మత్స్యకారులకు గంగమ్మ తల్లే జీవనాధారం. వేటకు వెళ్తేనే జాలర్లకు నాలుగు వేళ్లు నోటిలోకి వెళ్లేది. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ప్రాణాలు పణంగా పెట్టి చేపలు పడతారు. మత్స్య సంపదను విక్రయించి కుటుంబాలను నెట్టుకొస్తారు. కానీ ఈ ఐదేళ్ల వైకాపా పాలనలో గంగపుత్రుల జీవితాల్లో చీకట్లు అలుముకున్నాయి. వేట విరామ సమయంలో ప్రభుత్వం నుంచి సాయం కరువైంది. రాయితీపై ఇచ్చే రుణాలు, పనిముట్లకు సర్కార్ చెల్లుచీటీ చెప్పింది. ఇలా అడుగడుగునా ఆటంకాలతో పడవ కదలక, వేట సాగక మత్స్యకారులు కూలీనాలీ చేసుకుంటూ భారంగా బతుకీడుస్తున్నారు.
కొంగువారిగూడెంలోని కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం అంటేనే మత్స్యకారులకు కామధేనువు. ఈ జలాశయంపైనే ఆధారపడి సుమారు నాలుగు వందల మత్స్యకార కుటుంబాలు జీవిస్తున్నాయి. నిత్యం జలాశయంలో వేటకు వెళ్లటం, చేపలు వేటాడటం, వచ్చిన వాటిని స్థానిక మార్కెట్లో అమ్మటం ఇక్కడి మత్స్యకారుల దినచర్య. జలాశయంలో మత్స్య సంపద ఉంటేనే జాలర్లకు ఉపాధి లభిస్తుందనే ఉద్దేశంతో తెలుగుదేశం హయాంలో ఏడాదికి రెండుసార్లు జలాశయంలో చేప, రొయ్య పిల్లలు వదిలేవారు. స్థానిక మత్స్యకారులు వాటిని వేటాడుకుని జీవించేవారు. ఇప్పుడు అక్కడ ఆ పరిస్థితి కనిపించడం లేదు. వలలో చేపలు పడిన రోజే మత్స్యకారులకు భోజనం, లేకుంటే ఇంటిల్లిపాది పస్తులుండాల్సిందే. ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో గత్యంతరం లేక జాలర్లు ఇతర కూలీ పనులకు వెళ్తూ కుటుంబాలను పోషిస్తున్నారు. తెలుగుదేశం హయాంలో వేట విరామ సమయంలోనూ జాలర్లకు ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. నెలకు కొంత డబ్బు అందించేవారు. వలలు దెబ్బతిన్నప్పుడు వాటికి మరమ్మతులు చేయటం, కొత్త వలల కోసం ఆర్థిక సాయం చేసేవారు. బ్యాంకుల్లో రుణాలు, చేపల విక్రయానికి ద్విచక్ర వాహనాలు, చేపలు పట్టుకునేందుకు బోట్లు, ఇలా ప్రతిదీ రాయితీపై అందించేవారు. అంతేకాదు, చేప పిల్లలను జలాశయానికి అలవాటు చేసేందుకు కేజ్ కల్చర్ను సైతం పెద్ద ఎత్తున ప్రోత్సహించారు. ఇందుకోసం జలాశయంలో రెండు షెడ్లు కూడా ఏర్పాటు చేశారు. కానీ జగన్ సర్కారు వచ్చిన తర్వాత అవి పూర్తిగా నిరుపయోగంగా మారాయి. ఈ ఐదేళ్లలో తమను ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని మత్స్యకారులు చెబుతున్నారు.
గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేము యాడ్ చేస్తున్నామండి. మాకు ఏదైనా వరద వరదలు వచ్చినా కానీ ఏది వచ్చినా మాకు అన్ని అభివృద్ధికి మాకు అన్ని చెందాయి. పరిపాలన మారినప్పుడు ఈ ఈ పరిపాలన వచ్చినా కానీ మాకు ఏం సహకరించలేదు ఎవరు. ఇందులో యాడ్ చేప పిల్ల కానీ ఒకవేళ రొయ్య పిల్ల కానీ ఏ ఇట్లా మాకు మాకు ఆధారం లేదండి. ఏదైనా అంటే కూలి పని, ఆ కూలి పని కూడా ఈ మాయ పనులు కూడా లేవండి. మాకు ఇబ్బంది జరిగింది. అదే మాకు మాకు కావాల్సింది ఏంటంటే ఇవి ఏదైనా వరదలు వచ్చినా ఏదైనా ఏదో వచ్చినా వల్ల మేము కట్టు వేలు వేలు వలలు తెచ్చుకుంటాం కానీ ఆ చేపలు ఏం పడతలేదు. ఆ వలలో ఏమైనా పట్టుకుంటే మాకు సిరిగిపోవడం జరుగుతుంది. మాకు మాకు ఏమైనా సహకరించే వాళ్ళు ఎవరు లేరు. మాకు ఇబ్బంది జరుగుతుంది. అవి చేసేవాళ్ళు కూడా మాకు లేరండి ఈ రోజున. అందులో ఏమంటే పరిగి చిన్న పరిగి ఏదైనా పట్టుకుని అమ్ముకుంటున్నాం, బతుకుతున్నామండి. లేని రోజున మరి ఇంకేం చేస్తామండి? ఇంకా ఏదైనా పని ఉంటే వెళ్తాం, లేకపోతే పని కూడా లేవండి. ఇప్పుడు ఖాళీగా ఉంటున్నాం ఇంటికాడ, ఇంటికాడలో ఇబ్బంది పడుతున్నామండి.
ఈ ఐదు సంవత్సరాల నుంచి మేము చాలా ఇబ్బంది పడతాం. మాకు ఇది వరకు లోన్లు వచ్చేవి, తర్వాత ఇప్పుడు వరకు అయితే మాకు ఏ లోన్లు రాలే. మాకు ఉపాధి అంటే మాకు టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు మాకు ఇందులో చేపల రొయ్యపిల్ల పోసేవారండి. ఈ ఐదు సంవత్సరాల్లో మాకు ఏమీ పోయలేదండి అసలు. తర్వాత వెహికల్స్ ఇచ్చేవారు, అవి కూడా తీసేసారండి మొత్తం. వచ్చేది కూడా లేవండి అసలు. కూలి పనులకి వెళ్ళాల్సి వస్తుంది.
జలాశయంలో పట్టిన చేపలను విక్రయించగా మిగిలిన వాటిని ఎండబెట్టి ఎండు చేపలుగా విక్రయించడం కోసం గత ప్రభుత్వం ఇన్లాండ్ ఫిషింగ్ కేంద్రాలను సైతం నిర్మించింది. మత్స్యకారులు ఉత్పత్తులను భద్రపరుచుకునేవారు. కానీ ఈ ఐదేళ్లలో అలాంటి సదుపాయాలేవీ కల్పించకపోవడంతో ఫిషింగ్ కేంద్రాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి జలాశయంలో మత్స్య సంపదకు చర్యలు తీసుకోవాలని మత్స్యకారులు కోరుతున్నారు.
కేజ్ కల్చర్ అని ఒకటి ఇచ్చారండి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి. అదే స్పీడ్ ఏదో పెంచుకునేవాళ్ళు. ఏదో ఉపాధి ఏదైనా డ్యామేజ్ అయినా గవర్నమెంట్ తరఫున మాకు సపోర్ట్ చేసేవారు. ఇప్పుడు అవి ఏం లేవండి. ఫ్లడ్ వచ్చినా వల్లగట్టు కొట్టుకుపోయాయి. దానికి అసలు ఎవరో రెస్పాండ్ అవ్వట్లే. కనీసం మేము ఇప్పుడు ఏటకి వెళ్దామంటే వెళ్ళనివ్వరు. గుమ్నే నివాసానికి తింటాకు కూడా ఏమీ ఇవ్వట్లేదండి. బతకటానికి ఐదేళ్ళు అసలు ఏం చేయలే. ఆ రిపేర్లు వచ్చినాయండి, వాళ్ళన్నీ రాసుకునేవారండి. మాకు బెండల్లో నివాసం ఉంటుందండి. బెండల్ని ఈ బోట్లని పాడైపోయి అట్లా డబ్బులు ఇచ్చేవారండి అంత ముందు అయితే. ఇప్పుడు అయితే అవి కూడా లేవండి.
ఈ ప్రాజెక్టులో మత్స్యకారులు చేపలు వేటాడుకుని కొన్ని వందల కుటుంబాలు జీవిస్తూ ఉన్నాయండి. వారి కోసం గత ప్రభుత్వాలు అనేకమైన మత్స్యకార సంఘాల ద్వారా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులు కానీ వాళ్ళ పట్ల ఏ విధమైన పథకాలు కానీ ఏమీ కానీ లేకుండా అవి చూసారు అలా పాడై పాడైపోయి ఉన్నాయి.